Hi hello welcome to our channel. చిన్న హీరో నుంచి పెద్ద హీరో వరకు కూడా ఏం జరిగినా సరే ముందు ఇండస్ట్రీలో సపోర్ట్ చేసేదంటే మన మెగాస్టార్ చిరంజీవి గారే. సో ఎప్పటి నుంచో అందరికీ తెలిసిన విషయమే. ఓన్లీ ఆయన హీరో పరంగానే కాదు, సినిమా పరంగా కూడా ఏదైనా మంచి జరిగినా లేకపోతే చెడు జరుగుతుందన్నా ముందుకొచ్చి మాట్లాడే వ్యక్తి అయినా. ఇప్పుడు ఎప్పుడైతే ఇలా devara మూవీకి జియో పాస్ అయిందని తెలిసిందో వెంటనే చిరంజీవి గారు కూడా రియాక్ట్ అయ్యారు. ఎందుకంటే ఇది ఒక మంచి సూచన, ట్వంటీ సెవెన్ మూవీకి ఆల్ the best చెప్తూ రియాక్ట్ అయ్యారని చెప్పేసి మొత్తం అంతా కూడా హల్చల్ అవుతుంది. సో ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. సో చిరంజీవి గారి గురించి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఏ హీరోకైనా సరే ఎలాంటి వాళ్ళకైనా మూవీ ఇండస్ట్రీలో ఉంటున్నారంటే సపోర్ట్ ఇచ్చే ఫస్ట్ హీరో ఎవరు అంటే చిరంజీవి గారే. సో జూనియర్ ntr గారి గురించి అండ్ ఈ మూవీ గురించి ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు?
సో మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఇండస్ట్రీకి పెద్ద, అందరికీ తెలిసిందే. సో ఇండస్ట్రీకి బాస్ లాంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఎవరికి ఎటువంటి సాయం చేయాలన్నా ఏం మాట్లాడాలన్నా సో ఆయనే ముందుకు వస్తుంటారు.
అవును,
ప్రతి సినిమాకి కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు, వీలైనంత వరకు అన్ని సినిమాలకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్లు గెస్టులు కూడా వస్తుంటారు, అందరికీ తెలిసిందే. సో జూనియర్ ntr గారి cinema September twenty seventh Devara release అవుతుంది. జూనియర్ ntr గారికి చిరంజీవి గారికి ఒక మంచి బాండింగ్ ఉంది. సో వాళ్ళిద్దరు కూడా సరదాగా ట్రిపుల్ ఆర్ టైంలో అనుకుంటా ట్వీట్స్తో వాళ్ళిద్దరు, అంటే ఎప్పుడు చిరంజీవి గారి బర్త్డే ఎప్పుడైనా వచ్చినా సరే జూనియర్ ntr గారు ట్వీట్ వేస్తారు, కంగ్రాచులేషన్స్ చెప్తారు.
ఖచ్చితంగా అవును.
ఏమైనా అవార్డు వచ్చినా సరే జూనియర్ ntr గారు కంగ్రాచులేషన్స్ చెప్తారు. సో వాళ్ళిద్దరికి మధ్య ఒక మంచి రెస్పెక్ట్తో కూడుకున్నటువంటి మంచి బాండ్ ఉంది. సో మెగాస్టార్ చిరంజీవి గారు దేవరాకి జియో ప్రకటించింది కదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, సో దానికి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ఆల్ the best చెప్పారు జూనియర్ ntr గారికి. సినిమా చూడటం కోసం నేను ఎదురు చూస్తున్నాను అంటూ శివ శివకి కంగ్రాచులేషన్స్, పెద్ద హిట్ కొట్టాలని చెప్పేసి ఆల్ the best కూడా చెప్పడం జరిగింది మెగాస్టార్ చిరంజీవి గారు. సో అంటే ఆయన ఏదైతే ఇప్పుడు జియో ప్రకటించారో, జియో ప్రకటించిన తర్వాత ఆ టికెట్ రేట్స్ గురించి చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. ఎందుకంటే కంఫర్టబుల్గా ఉండాలి టికెట్ రేట్స్, ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ సినిమా చూడాలి, సినిమా చూసేటువంటి ఆడియన్స్ ప్రతి సినిమాకి పెరగాలి. సో devara సినిమా ట్రైలర్ కూడా చూశాను, చాలా బాగుంది అన్నట్లుగా ఆయన కమెంట్ చేశారని సోషల్ మీడియాలో వస్తుంది. అఫీషియల్గా అయితే ఆయన కమెంట్ చేయలేదు. సో ఆయన ఆయన ఈ రకంగా వాళ్ళ సన్నిహితుల దగ్గర చెప్పినట్లుగా వాళ్ళ ద్వారా వచ్చినటువంటి న్యూస్ ఇది. సో మెగాస్టార్ చిరంజీవి గారు అఫీషియల్గా పెట్టినా పెట్టకపోయినా ఆయన ఎప్పుడు కూడా ఇండస్ట్రీలో ఉన్నటువంటి అన్ని సినిమాలకి సపోర్ట్ చేస్తారు. సో ఆబ్వియస్లీ జూనియర్ ntr గారి సినిమా ఇప్పుడు వస్తుంది కాబట్టి సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న, సో ఆయన ఈ రకంగా రెస్పాండ్ అవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినటువంటి కందుల దుర్గేష్ గారికి, సో అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. devara సినిమా పెద్ద హిట్ కొట్టాలి, ఇండియా వైడ్గా బ్లాక్ బస్టర్ అవ్వాలని చెప్పేసి మెగాస్టార్ చిరంజీవి గారు ఈ రకంగా ఆయన స్పందించడం జరిగింది.